వారసుడు కూడా ఉన్నాడు, ఆయన దుబాయ్లో ఉన్నాడు, నాలుగో వారసులు. మొత్తం నలుగురం వారసులు. ఇంకొక ఐదో వారసురాలు కింద మా అక్క కూడా ఉంది. సో ఆ మహిళ కూడా ఉంది. ఆమెకు కూడా పెళ్లి టైంలో ఒక ఎకరం ఇస్తా అనేసి మా తండ్రి ఒప్పుకున్నాడు. అప్పుడు అందరి సమక్షంలో నేను ఒప్పుకున్నాను. మీరు ఊర్లో వచ్చి విచారణ చేస్తే కూడా ఊరి పెద్దలు అందరు కూడా చెప్తారు, ఉన్న ఐదు ఎకరాలు నలుగురు కొడుకులకి ఒక్కొక్క ఎకరము, ఆ ఎవరైతే కూతురు ఉన్నదో ఆమె కూడా ఒక ఎకరం ఇస్తా అనేసి మా తండ్రి అప్పుడే ఒప్పుకున్నాడు. మేము ముగ్గురం ఊర్లో లేం కాబట్టి మా మా చెల్లి కూడా పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. మేమేమో హైదరాబాద్ లో దుబాయ్లో ఉంటున్నాం కానీ మా ఇద్దరు అన్నలే చేసుకున్నారు అనేసి అంటే కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ఇంకా మీరు ముగ్గురు కూడా సివిల్ కోర్టుకి పండి అని కూడా వాళ్ళకి రాసిచ్చి పంపించేయడం జరుగుతుంది. అంటే సుమారుగా మన రాష్ట్రంలో ఎవరు కూడా నాకు కేటాయించిన నంబరు వేరే వాళ్ళకి కేటాయించడం అనేది జరగదు. సో మన దేశంలో ఉంటుందా? సో మన దేశం మొత్తంలో కూడా అంటే మన సుమారుగా నూట యాభై కోట్ల జనాభా ఉంది. ఈ నూట యాభై కోట్ల జనాభాలో కూడా ఎవరికి కూడా ఒకరికి వచ్చిన నంబర్ ఇంకొకరికి అనేది రావడం జరగదు. సో ఈ ఆధార్ నంబర్ అనేది మనతోని మనకి కంప్లీట్ గా యూనిక్ నంబర్ లాగా మనతోనే ఉంటది. సో ఇది ఎప్పుడు వరకు ఉంటది అంటే మనము ఈ భూమి మీద ఉన్నంత వరకు కూడా అది మనతో ఉంటది. సో మన తదనంతరం కూడా ఆ నంబర్ అనేది వేరే ఎవరికి కూడా అసైన్ చేయడం అనేది జరగదు. ఎందుకంటే అది యూనిక్ నంబర్ కాబట్టి మనం ఉన్నంత వరకు ఉంటది, తర్వాత ఎవరు కూడా ఆ నంబర్ అనేది అసైన్ చేయడం జరగదు. సో మనిషికి ఏ విధంగానైతే ఆధార్ కార్డు ఉంటుందో, ఆధార్ నంబర్ ఉంటుందో, అదే విధంగా భూమికి కూడా భూధార్ కార్డు ఉండాలనేసి కూడా మన భూభారతి చట్టంలో భూధార్ కార్డు, భూధార్ నంబర్ అనేది కూడా అది తేవడం జరిగింది. కాబట్టి నేను మంచిగా రాళ్ళు బాతుకుంటాను అనుకుంటాడు. సో ఆయన మంచిగా రాళ్ళు బాతుకుంటాడు. రాళ్ళు బాతుకొని మళ్ళా వాళ్ళ ఇంటికి పోతాడు, లేకపోతే హైదరాబాద్ పోతాడు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఏమవుతుందంటే మా దగ్గర కూడా చాలా కంప్లైంట్స్ వచ్చి చెప్తాను, నేను రాళ్ళు పెట్టుకున్నా కానీ రాత్రికి రాత్రి ఆ రాళ్ళు మొత్తం కూడా తీసేసినారు సార్, ఆ రాళ్ళు మొత్తం కూడా గాయబ్ చేసేసినారు అని కూడా చెప్తా ఉంటారు. సో ఇటువంటి టెంపరీ మనము వాటికి మనము బౌండరీస్ పెట్టుకున్నట్టయితే కూడా అది ఎప్పుడు కూడా మనకి పర్మనెంట్ గా ఉండదు. సో ఇటువంటి సమస్యలు, ఈ గట్టు తగాదాలు ఇవన్నీ కూడా మనం ఇవన్నీ కూడా పరిష్కరించాలని ఒక మంచి ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ భూభారతి చట్టంలో భూధార్ కార్డు అంటే పర్మనెంట్ భూధార్ నంబర్ అనేసి తేవడం జరిగింది. సో దీని ద్వారా ఏమైతుందంటే ఎప్పుడైతే నా భూమికి ఏమి సరిహద్దు గొడవలు ఏమి లేనప్పుడు ఆ భూమి పట్టదారు కనుక అప్లై చేసుకున్నట్టయితే ఈ భూధార్ కార్డుకి ఒక లైసెన్స్డ్ సర్వేయర్తో నా భూమిది మొత్తం కూడా కొలతలంతా కూడా కొలిచి ఒక మ్యాప్ వేసి ఆ మ్యాప్ ని మన పట్టేదారు పాస్బుక్ లోనే ప్రింట్ చేయడం జరుగుతుంది. సో ఈ మ్యాప్ కూడా ఎట్లా అంటే మాన్యువల్ గా వేసే మ్యాప్ కాదు. సో ఆ లైసెన్స్ సర్వేయర్ కానీ ఆ సర్వేయర్ వాళ్ళు అక్కడ పోయి ఆ భూమి మీదకి పోయి ఆ భూమి హద్దులు ఆ పట్టేదారు చూపెట్టినప్పుడు అక్కడనే శాటిలైట్ ద్వారా ప్రతి ఒక్క హద్దుకి లాటిట్యూడ్స్ లాంగిట్యూడ్స్ అని అంటారు, మనకు డైరెక్ట్ శాటిలైట్ తోని వస్తుంది. సో ఆ లాటిట్యూడ్ లాంగిట్యూడ్స్ అవన్నీ కూడా క్యాప్చర్ చేసి ఆ లాటిట్యూడ్ లాంగిట్యూడ్స్ ప్రకారం కూడా అన్ని హద్దులని కలుపుకుంటూ ఒక మ్యాప్ క్రియేట్ చేసి ఆ మ్యాప్ ని మన పట్టేదారు పాస్బుక్ లో ప్రింట్ చేయడం జరుగుతుంది. కూడా ఎవరి పొలం ఎవరిది అనేసి డిఫరెన్షియేట్ చేయడానికి కూడా మనం గట్లు మట్టితోని గట్లంతా కూడా మనము పెట్టుకుంటా ఉంటాం. సో ఈ గట్టులో ఇటు సైడ్ ఉన్నది మల్లయ్యది, ఇటు సైడ్ ఉన్నది ఎల్లయ్యది అనేసి ఆ గట్టుని ఆధారంగా చేసుకొని చెప్తా ఉంటాం. సో దీంట్లో ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఎల్లయ్యకి ఏదైనా మంచి ఉద్యోగం హైదరాబాద్లో వస్తే ఎల్లయ్య హైదరాబాద్ వెళ్ళిపోతాడు. అప్పుడు మల్లయ్య మంచోడైతే మంచిదే. సో మల్లయ్య మంచోడు కాకపోతే అది రెండేళ్ల నుంచి ఇది ఉట్టిగానే ఉంది కదా, నేను ఎందుకు జర జరగొద్దు ముంగటికి అనేసి మల్లయ్య ఏం చేస్తాడు, ఆ గట్టుని మెల్లగా జరిపేసేసి ఆ గట్టుని ఇంకో పది గుంటలు ముంగట పోతాడు. ఈ మల్లయ్య చేసిన చేసిన దాన్ని చూసి ఇంకొక ఆయన ఉంటాడు అక్కడ, పుల్లయ్య అన్నట్టు ఆయన. ఆయన కూడా చూసారు, ఈయన జరిగినప్పుడు ఇది ఎటు ఖాళీనే ఉంది కదా, నేనెందుకు జరగొద్దు అనేసి ఆయన కూడా ముంగట జరుగుతాడు. వీళ్ళని చూసి ఆ ముంగట ఉన్న వాళ్ళు వాళ్ళు జరుగుతారు. సో అన్ని రైట్ రౌండ్ నుంచి అందరు జరిగేసరికి ఒక ఐదేళ్ల తర్వాత పాపం హైదరాబాద్ లో పనిచేయడానికి పోయిన ఆ పుల్లయ్య వచ్చి చూసేసరికి ఆ భూమే కనిపించదు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.